ఓకే.
అర్థమైంది. రెండోది లంగ్స్ కెపాసిటీ వాడిది ఒకటి కంప్రెస్ అయిపోతూ ఉంటుంది, పూర్తిగా ఒక నాడి సైడ్కి వెళ్ళదు. దాన్ని యోగాలో ఏమిటంటారు, ఇడా పింగళ నాళ్ళు అంటారు, అంటే ముక్కు రంధ్రాలు, లేకపోతే సూర్యనాడి చంద్రనాడి అంటారు.
ఓకే.
అంటే రైట్ సూర్యనాడి, లెఫ్ట్ చంద్రనాడి అంటారు. మనకి ఈ గంట గంటన్నర తేడాలో ఇవి మారిపోతూ ఉంటాయి. మీరు కావాలంటే చూడండి, ఒక సైడ్ బాగా ఎక్కువ యాక్టివ్ పని చేస్తుంది, ఇంకోసారి ఇంకోటి యాక్టివ్ పని చేస్తుంది, అంటే ఒకటి బ్లాక్ అయిపోతుంటుంది. ఇవన్నీ మనుషులకి జరిగే న్యాచురల్గా లక్షణాలు. సో ఎవరైతే ఇది అధిగమించి రెండు ముక్కు రంధ్రాల్లో ఒకే శ్వాస జరుపుతూ నీట్గా లంగ్స్ని ఎప్పుడైతే ఎక్కడ ఎంత తీసుకోవాలి అంత తీసుకొని, ఒకవేళ ఎక్కువైతే తక్కువ చేయడం, తక్కువైతే ఎక్కువ చేయడాన్ని చేస్తే ఎవరైతే ఉంటారో వాడికి యోగ లక్షణాలు అంటారు. అంటే బ్రీతిని మీదే వాడి శ్వాస, వాడి జీవన విధానం, ఇంటర్నల్ ఆర్గాన్ సిస్టమ్ అన్నీ ఒక శుభ్రంగా చేసుకునే ప్రక్రియ కేవలం దీని ద్వారా.
ఓకే. ఓకే.
ఇంకో పెద్ద విషయం చెప్తాను. జనరల్గా మన శరీరానికి శక్తి కావాలి. ఈ శక్తిలో ఏముంటుంది? ఆక్సిజన్ ఉంటుంది. అంటే ఫుడ్ ద్వారా మనం ఆక్సిజన్ అనేది, అటు ప్రాణశక్తి అనేది తీసుకుంటున్నాం. అదే ఒక కొండ ప్రాంతాలు, అడవి ప్రాంతాలు, గుహల్లోని అలాంటి వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు మళ్ళాగా సాంబార్ ఇడ్లీ అన్నీ పప్పు అన్నీ వేసుకుంటారా? లేదు. వాళ్ళకి శక్తి ఎలా వస్తుంది? ఎయిర్ నుంచి, అంటే గాలి దగ్గర నుంచి ఉండే ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువ తీసుకుంటారు, నీటి ద్వారా తీసుకుంటారు.
ఓకే.
అందుకే వాళ్ళకి అంత ఫుడ్ అవసరం లేదు. సో వాళ్ళ ప్రాణశక్తిని ఏదైతే ఉందో, అంటే గాలి ద్వారా ఎక్కువ ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువ ఎక్కడైతే ఉంటున్నాయో అక్కడికి వెళ్ళి వాళ్ళు తపస్సు చేసుకోవడం కానీ, జపం చేయడం కానీ, అక్కడ ఆశ్రమం పెట్టుకోవడం కానీ చేస్తారు. పీక్ ప్లేస్ ఎక్కువైతే ఆక్సిజన్ ఉంటుంది, అక్కడ మీరు తినవలసిన పని లేదు.
ఓకే.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మీరు ఎప్పుడైనా అడవికి వెళ్ళారు, జస్ట్ ట్రక్కింగ్కి ఏమైనా వెళ్ళారు, అక్కడ మీకు అంత ఆకలి అనిపించదు. ఎందుకు? నేచర్లోనే ఆక్సిజన్ ఎక్కువ ఉంది.
ఓకే.
అది మన బాడీకి అంటే లేకపోతే ముక్కు ద్వారా తీసుకొని ఆకలి అనేది తక్కువ చేస్తాం. అదే సిటీలో ఉన్నాం అనుకోండి, మాట్లాడితే అలసిపోతాం, ఏది పడితే అది కనబడుతుంది, తినాలనిపిస్తుంది. సో ఇంతపాటి శక్తి ఓన్లీ ముక్కు ద్వారా, ముక్కు నుంచి మనం శక్తి తీసుకుంటాం. యోగ మార్గంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? బ్రీతింగ్ ప్రాపర్గా కంట్రోల్ చేసుకుంటూ దాన్ని ప్రాపర్గా ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి చేసుకొని లంగ్స్ కెపాసిటీ పెంచుకుంటారు. దాని ద్వారా రక్తం అనేది, ఆక్సిజన్ అనేది బ్లడ్లోకి వెళ్తుంది, బ్రెయిన్ యాక్టివేషను, ఆర్గాన్ యాక్టివేషను వాళ్ళు చేసుకోవడానికి అవకాశం.
అయితే సురేష్ గారు, మరి ఈ ఊపిరితిత్తుల పనితీరు మెరుగుపరుచుకోవాలంటే ఏం చేయాలంటారు? అంటే ఎటువంటి హెల్తీ ఫుడ్ తీసుకోవాలి, ఏం చేయాలి?
సో ఫుడ్లో ఏమి ఇప్పుడు రోజుల్లో మనం ఏమి అడగద్దు, ఎందుకంటే దాదాపు 80% కెమికల్ చేస్తాం. సో మొత్తం అంతా ప్రాసెసింగ్లు ఎక్కువ తీసుకుంటున్నాం. అంటే న్యాచురల్గా ఒక వంటగదులు ఏవైతే ఉండాలో అవన్నీ సామాన్లు మనకు తెలియలేదు, లిస్ట్ లేవు, అన్ని పౌడర్ బేస్లో అండ్ ప్రిజర్వ్ బేస్లో తెచ్చేసుకున్నాం. అంటే కొన్ని రోజులు ప్రిజర్వ్ చేసుకోవడానికి ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేస్తాం. సో దాంట్లో కాకుండా జస్ట్ మనం అర్థం చేసుకోవాల్సిందంటే ముక్కుని ఏ రకంగా కాపాడుకోవాలి, లంగ్స్ని ఏ రకంగా కాపాడుకోవాలి, ఫుడ్లు ఏవైతే సరిపోతే చెప్తాను.
ఓకే.
ముక్కు ద్వారా ఏంటంటే ఫస్ట్ మనం తెల్లవారు లేచినప్పటి నుంచి క్లీన్ చేసుకోవడం ఇంపార్టెంట్. అంటే కొందరు వేడి నీళ్ళతో ముక్కు ఆవిరి పట్టిన, లేకపోతే కొందరు ముక్కులో చల్లటి నీళ్ళు వేసుకోవడం క్లీన్గా అనమాట.
ఓకే.
బకెట్ నీటిలో తల ముంచుకొని అక్కడ బుడగలు తీస్తారు, నోటితో గాలి తీసుకొని ముక్కు ద్వారా గాలి విడిచిపెడుతుంటారు. దానివల్ల ఏమవుతుంది, ముక్కు రెండు రంధ్రాలు క్లీన్ అవుతూ ఉంటుంది. కొందరు జలనీతి క్రియ చేస్తారు యోగాలో. అంటే ముక్కులో నుంచి ఈ ముక్కు రంధ్రంలో నీరు, వేడి నీళ్ళు వేసుకొని ఉప్పు వేడి నీళ్ళు ఈ ముక్కు రంధ్రం నుంచి ఫ్రీ చేస్తారు. ఇక్కడ ఏమైనా సెప్టిక్ డివియేషన్ వల్ల పాలిప్స్ ఉండిపోవడం, కందలు పెరుగుతాయి, లోపల కండ పెరిగిందంటారు. సో అలాంటివి ఏమన్నా తగ్గుతూ ఉంటాయి. ఎడినాయిడ్స్ వల్ల టాన్సిల్స్ ఏవో వచ్చినాయి అనుకోండి, అలాంటివన్నీ తగ్గుతూ ఉంటాయి. సో కేవలం ముక్కు రంధ్రాలు తెల్లవారు చేసే పని మనం ముక్కును క్లీన్ చేసుకోవడం. నవరంధ్ర శుద్ధిలో భాగంగా ఫస్ట్ ముక్కును క్లీన్ చేసుకోండి. ఎందుకంటే అది నిమిషం లేకపోయినా మనం ఆకలితో అయితే గంటనే ఉండొచ్చు. ఒక ముక్కు ఆగిపోయేసి ఒక నిమిషం ఆగుతా అంటే కుదరని పని. అండ్ మోర్ అది న్యాచురల్గా జరిగే ప్రక్రియ. బ్రీతింగ్ అనేది, కళ్ళు బ్లింక్ చేయడం, హార్ట్ బ్లింక్ చేయడం, ఇవన్నీ ఏంటంటే న్యాచురల్గా జరిగే ప్రక్రియ, దాన్ని ఆపడానికి వీల్లేదు.